నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. హీరో ప్రభాస్ నటించిన kalki మూవీ ఇంటర్వెల్ సీన్ వరకు ఎలా ఉందో అభిమానుల మాటల్లో విందాం రండి. విష్ణు, ఎట్టుంది విష్ణు సినిమా? నిజం చెప్పు విష్ణు, బాగుందా లేదా? అట్ట కాదు, బాగుందా లేదా? బాగుందా? బాస్, ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది.
నిజం చెప్పు, బాగుందా లేదా?
నిజంగానే బాగుంది, సూపర్ ఉంది. ఇప్పుడు ఇంటర్వెల్ అదిరిపోయింది అంటే.
ఇంటర్వెల్ దాకా బాగుందా?
సూపర్ ఉంది.
బ్రదర్, ఎట్టుంది ఇంటర్వెల్ దాకా సినిమా? బ్లాక్ బస్టర్ అని కాదు, ఎలా ఉంది? బాగుందా లేదా? ఏదో లాగ్ ఇది చేశారు, పబ్జీ గేమ్ లాగా ఉందంటున్నారు. బాగుంది. ఎలా ఉంది సినిమా?
సినిమా అయితే ఇప్పుడు వరకు బాగుందన్న. సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందో చూస్తే చెప్పాలి.
ఏదో పబ్జీ గేమ్ లాగా ఉంది సినిమా, బాగలేదని అంటున్నారు.
పబ్జీ గేమ్ లాగా అంటే ఇంతవరకు మన తెలుగు వాళ్ళు ఏ విధంగా తెలియదు కాబట్టి ఇప్పుడు చూసే వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది అందరికీ. అయితే స్టోరీ ప్రకారంగా అవుతే మటుకి సూపర్.
బాస్, ఎలా ఉంది సినిమా?
సూపర్గా ఉందన్న.
సూపర్గా. ప్రభాస్ క్యారెక్టర్ ఏంది? బ్రదర్, ఎలా ఉంది సినిమా? ఎట్లా ప్రభాస్ ఫ్యాన్స్గా చెప్తున్నారా, మామూలుగా చెప్తున్నారు మీరు? బాగుంది. ఎలా ఉంది బ్రో సినిమా?
సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ అన్న. స్టార్ రాజుకే రాజు, ప్రభాస్ రాజు. జై రెబల్ స్టార్.
మీరు ప్రభాస్ ఫ్యాన్సా?
100% అన్న.
మా ఆర్జీవి కనిపించింది, మా గురువు ఆర్జీవి.
హైలైట్. మా ఆర్జీవి గారు ఉన్నందువల్లే.
ఉన్నారు సినిమాలో?
ఉన్నారు, ఆర్జీవి గారు ఉన్నారు. ఆర్జీవి లేకుండా
అదే హైలైట్ మూవీ. ట్రైలర్ లో కూడా చూపిలాది.
బ్లాక్ బస్టర్.
ఫస్ట్ హాఫ్ రివ్యూ చెప్పాలి ఇప్పుడు.
ఫస్ట్ హాఫ్ వరకు ఎలా ఉంది చెప్పు. ఫస్ట్ హాఫ్ వరకు ఎలా ఉంది?
బాగుంది.
ఏంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
బాగుందంటే బాగుందంటే.
తమ్ముడు, ఎలా ఉంది సినిమా?
సూపర్ అన్న.
ఉంది. బాగానే ఉంది. నిజం చెప్పు.
Super, mind blowing అసలు.
సినిమా బాగుందా లేదా? బాగలేదన్నా, నిజం చెప్పండి మీరన్నా. చూడొచ్చా? ఎట్టుంది సినిమా? ఏవో ఫ్యాన్స్గా చెప్పకండి, మామూలుగా చెప్పండి, బాగుందా లేదా? బాగలేదన్నారు చాలామంది. అట్ట కాదు, పబ్జీ లాగా ఉంది సినిమా, బాగలేదని అంటున్నారు, నిజమా కాదా? ఓ, ఎలా ఉంది సినిమా? నిజం చెప్పు. సినిమా బాగుందా లేదా? బాగుంటే పారిపోతాను ఎందుకనే? బాగలేదనా?
ఆనందం.
అట్ట కాదు, బాగలేదని పారిపోతాను ఉంటుంది నాకు తెలుసా. అయితే చెప్పాలి కదా, ఏ విషయం ఏంది? బాగుందా లేదా? ప్రభాస్ ఫ్యాన్స్ అనువా, అందుకనే బాగుందని చెప్తున్నావా? నిజం చెప్పు, బాగుందా లేదా? రైట్. బాసు, ఎలా ఉంది సినిమా? నిజంగా బాగుందా లేదంటే పర్లేదా? నిజంగా బాగుందా పర్లేదా?
నిజంగా బాగుంది అన్న. సినిమా చూసే నాకు తెలుసు ఒకసారి సెకండ్ చూస్తే చూడండి.
విష్ణు, ఎట్టుంది విష్ణు సినిమా? నిజం చెప్పు విష్ణు, బాగుందా లేదా? అట్టకాదు, బాగుందా లేదా? బాగుందా?
పర్లేదు, బాగుందా?
పర్లేదని అంటే యావరేజా లేదా సూపర్ హిట్టా? యావరేజ్ సినిమా అంతే, వాస్తవం. ఎటుంది సినిమా? రేపు పారిపోతాను అంటే సినిమా బాగలేదని లెక్క. పారిపోతాను అంటే సినిమా బాగలేదని లెక్క. బాగుందా లేదా నిజం చెప్పు. అయితే ఎందుకు పారిపోతున్నావు? Right right.